శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు ఈరోజు చూస్తున్నటువంటి కాశీక్షేత్రంలో కేదారఖండంలో గల గరుడేశ్వర లింగం అండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఇది చాలా ప్రఖ్యాతిగాంచినటువంటిది, ప్రసిద్ధి చెందినటువంటి లింగం. దీని విశిష్టత ఏమిటి, ఎలా వెళ్ళాలి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది ఎక్కడ అంటే జంగంవాడి మఠం దగ్గర ముందుగా J&K bank, Jammu Kashmir bank ముందు సందులోంచి కొంచెం ఎదరకు వెళ్ళి ఫస్ట్ రైట్ తీసుకుని తర్వాత లెఫ్ట్ తీసుకుని తర్వాత లెఫ్ట్ తీసుకుంటే అక్కడే ఉంటుందండి బోర్డు. మీకు చాలా ఈజీగానే అర్థమవుతుంది. ఇది చాలా గొప్ప లింగంగా, గరుడేశ్వర లింగంగా చెప్పబడుతోంది. ఇది విశిష్టత ఏమిటి అంటే ఒకానొక సమయంలో విష్ణు భగవానుడి యొక్క వాహనం సర్వ పక్షిరాజు వేదవాక్కులు సాక్షిగా నిలిచినటువంటి మహాబలశాలి. ఒకసారి గరుడు తన తల్లి పేరు వినత, సర్పరాజు వాసుకుల మధ్య జరిగిన బంధాన్ని విప్పి తన తల్లికి విముక్తిని చెయ్యాలి అనేటువంటి సంకల్పంతో అమృతాన్ని తీసుకొస్తాడు. ఆ సమయంలో గర్వవశంగా నేను ఎవరికీ నమస్కరించను అని చెప్పి అనుకున్నాడు. అప్పుడు భగవంతుడు మహాదేవుడు గరుడు యొక్క గర్వాన్ని తొలగించేందుకు కాశీక్షేత్రంలో ఒక లింగరూపంగా ప్రత్యక్షమవుతాడు. గరుడు గంగా తీరాన్ని స్నానం చేసి శివలింగాన్ని దర్శించి తనలోని అహంకారాన్ని విడిచి పరమభక్తితో శివుడికి నమస్కరించాడు. అప్పుడు ఆ యొక్క లింగం పేరే గరుడేశ్వర లింగంగా ప్రసిద్ధి చెందింది. కాశీక్షేత్రంలో ఈ గరుడేశ్వర లింగాన్ని ఎవరైతే దర్శిస్తారో వారికి చతురత, జ్ఞానము, శాపాలు, పాపాలు, శత్రుభయం, సర్పభయం కూడా తొలగిపోతాయి అని చెప్పి చెప్పబడుతోంది. ఈ లింగం ముందు సర్పరూపంగా పూజ చేయడం నీలకంఠేశ్వరుడికి పూజ చేసినటువంటి ఫలితాన్ని కూడా ఇస్తుంది అని చెప్పి చెప్పబడుతున్నాయి. అంతేకాకుండా ఇది కేదారఖండ ప్రకారం ఈ గరుడేశ్వర లింగం గంగానది తూర్పు తీరంలో కేదారేశ్వర లింగానికి సమీపంలోనే ఉందన్నమాట. అందువల్ల ఈ కార్తీక మాసం దీనిని అర్చించినట్లయితే సంతానం సురక్షితంగా ఉంటారు. అంతేకాకుండా తల్లిదండ్రులు కూడా ఎక్కువగా పూజ చేసినట్లయితే వారికి కూడా, అంటే సంతతికి కూడా ఈ సర్పదోషాలు, సర్పభయాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. చాలా గొప్ప లింగం. అందువల్ల గరుడు యొక్క శాపాలన్నీ కూడా తొలగించేటువంటి శక్తి ఈ లింగంలో ఉంది అని చెప్పి చెప్పబడుతోంది. దీనికి మరి శాస్త్రవచనం ఏమిటి అంటే గరుడేశ్వర లింగం యో దర్శన మాత్రాత్ పాపనాశనం, శివ విష్ణు ఏకత్వ జ్ఞానం భక్తి పరిపక్వత ఫలములు దాత అని చెప్పి చెప్పబడుతోంది. ఇది ఈ క్షేత్రంలో గరుడేశ్వర లింగాన్ని అహంకారాన్ని నశింపజేసి భక్తిని పెంచి శివ విష్ణు ఏకరూపతను బోధించేటువంటి దివ్యస్థానంగా చెప్పబడుతోంది. అటువంటి గొప్ప లింగాన్ని మనం ఈరోజు చూస్తున్నాం. ఇది దర్శనం చేసినంత మాత్రానే సుఖ సంతోషాలతో ఉంటారు అందరూ అని చెప్పి చెప్పబడుతోంది. హరి ఓం తత్సతు. స్వస్తి.